Delhi liquor scam కేసులో ట్రయల్ కోర్టు విచారణ ప్రారంభమైంది. సిబిఐ ఛార్జ్ షీట్ పై విచారణ చేపడుతోంది Delhi Rouse Avenue Court. Video conference ద్వారా కవిత ప్రస్తుతం విచారణకి హాజరయ్యారు. ట్రయల్ కోర్టు విచారణ పూర్తయిపోయిన తర్వాత ఆమె హైదరాబాద్ కి పయనమవుతారు. ప్రస్తుతం ఢిల్లీ బీఆర్ఎస్ ఆఫీస్లోనే MLC Kavitha ఉన్నారు. అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమె ఈ విచారణకు హాజరయ్యారు. తిహార్ తిహార్ జైలు నుంచి విడుదలైన కవిత ప్రస్తుతం ఢిల్లీ బీఆర్ఎస్ ఆఫీస్లో చాలా బిజీగా గడుపుతూ ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన బీఆర్ఎస్ నేతలందరితో కూడా వరుసగా సమావేశమవుతూ వచ్చారు ఇవాళ ఉదయం నుంచి కూడా. అయితే కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైన ట్రయల్ కోర్టు విచారణకు ప్రస్తుతం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కవిత హాజరవుతూ ఉన్నారు. ఈ ట్రయల్ కోర్టు విచారణ పూర్తయిపోయిన తర్వాత ఢిల్లీ నుంచి హైదరాబాద్ కి బయలుదేరతారు కవిత, ఆమె కుటుంబ సభ్యులు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, సో ప్రస్తుతం ట్రయల్ కోర్టు విచారణ ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది. ఎంతసేపు విచారణ జరిగే అవకాశం ఉంది? ఆ తర్వాత ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి నేతలందరికీ?
యా రౌజ్ అవెన్యూ కోర్టులో ఉన్న స్పెషల్ సిబిఐ కోర్టు ఈ విచారణ ప్రారంభించింది. సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లోని కొన్ని టెక్నికల్ అంశాల మీద, అంటే పేజినేషను ఇతరత్ర అంశాల మీద క్లారిటీ తీసుకునే క్రమంలో ఈరోజు విచారణ ఉంది. దాని మీద ప్రస్తుతం విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆ ఈ కేసులో నిందితురాలుగా ఉన్న కవిత ప్రస్తుతం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యారు. ఆమె తరపు న్యాయవాది మోహిత్ రావు కూడా ఇంతకంటే ముందు ఇక్కడికి వచ్చి వెళ్లారు. సో ఈ విచారణ పూర్తయిన తర్వాత ఆమె ఒంటి గంట సమయంలో ఇక్కడి నుంచి బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు విస్తారా ఫ్లైట్ యూకే ఎయిట్ నైంటీ నైన్లో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్కి చేరుకుంటారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఆమె హైదరాబాద్కి చేరుకుంటారు. సో విడుదలైన తర్వాత నుంచి ఆమె ఈ పార్టీ కార్యాలయంలోనే ఉన్నారు. పార్టీ ఆఫీస్లో ప్రస్తుతం మనం చూస్తున్నది లోయర్ గ్రౌండ్ ఫ్లోర్. ఆమె వెళ్ళడానికి సిద్ధం చేసిన వాహనాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైతే లోపలికి పార్టీ నేతలు కొంతమంది ఉన్నారు. ఆమె సోదరుడు కేటీఆర్ కూడా వచ్చారు, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర వారంతా కూడా లోపల ఉన్నారు. కొంతమంది నేతలు నేరుగా ఎయిర్పోర్ట్కే వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఈ విచారణ అపియరెన్స్ అన్నది ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు కొనసాగే అవకాశం ఉంది. జస్ట్ ఆమె అటెండెన్స్ లాగా అపియర్ అయితే సరిపోతుంది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా. ఇతరత్ర ఏమైనా ఆర్గ్యుమెంట్స్ ఉన్నా ఏం చూసుకున్నా కూడా ఆమె తరపున న్యాయవాదులు ఉన్నారు, వారే వాదనలు వినిపిస్తారు. సో ఈ తంతు ఒక అరగంటలో ముగిశాక వీలుంటే పార్టీ నేతలు ఆమె కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని కలిసి ఇక్కడి నుంచి నేరుగా బయలుదేరి విమానాశ్రయానికే వెళ్ళాలన్నది నిర్ణయించుకున్నారు. ఇకపోతే ఇక నుంచి పొలిటికల్గా ఆమె మరింత యాక్టివ్గా ఉండే అవకాశం కనిపిస్తోంది. నిన్న జైలు నుంచి విడుదలైన తర్వాత మీడియాతో మాట్లాడిన సందర్భంలోనే చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాను అసలే మొండిదాన్ని, తనను అన అకారణంగా జైల్లో పెట్టి మరింత జగమొండిగా తయారు చేశారు. ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటా ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లించుకునేలా చేస్తానంటూ గట్టి వార్నింగ్స్ సైతం ఇచ్చారు. కాబట్టి ఇక్కడి నుంచి ఆమె పొలిటికల్గా మరింత యాక్టివ్గా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఈ ఐదు నెలల జైలు జీవితం కారణంగా ఏర్పడ్డ సానుభూతిని సైతం పొలిటికల్గా ఉపయోగించుకుని ప్రజాక్షేత్రంలో ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజైతే సాయంత్రం హైదరాబాద్ చేరుకోగానే ఆమెకు ఘనంగా స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సైతం భారీ ఎత్తున ఏర్పాట్లు చేసినట్టుగా తెలిసింది. ఎయిర్పోర్ట్ నుంచి పార్టీ ఆఫీస్కి వెళ్తారా మరి ఏంటి అన్న విషయాలు ఇంకా సమాచారం లేదు. నిజానికి ఈరోజు మీడియాను కూడా అడ్రస్ చేస్తారని తొలుత అనుకున్నప్పటికీ ఇక్కడ ఎటువంటి మీడియా సమావేశాన్ని నిర్వహించడం లేదు.
రైట్.
వీలుంటే ఒకసారి ఆ పార్టీ నేతల్ని కలిసి ఇక్కడి నుంచి ఇంకా నేరుగా బయలుదేరడమే మిగిలింది. ప్రస్తుతం కోర్టు విచారణలో వీడియో కాన్ఫరెన్స్లో ఆమె ఉన్నారు.